అయ్యా బాబు చంద్రబాబు నాయనా, రైతులకు పన్నెండు వందల ఎనభై రూపాయలకు వచ్చిందయ్యా బస్తా నాయనా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పంతొమ్మిది వందలు రెండు వేలు ఉన్నాయ్యా నాయన. బంగారపు బిడ్డగా కాజేసుకున్నామయ్యా. ఆయన కానీ సీఎంగా ఉండుంటే మా బతుకులన్నీ బాగున్నాయ్యా నాయన. ఈ chandrababu naidu తీసుకొచ్చామయ్యా, ఈ కూటమి ప్రభుత్వం తెచ్చాము అయ్యా. మొత్తం నాశనం అయిపోయారు రైతులందరూ. బస్తా బియ్యం, బస్తా బస్తా వడ్లు పన్నెండు వందల ఎనభైకి వచ్చిందయ్యా. రైతులందరూ కూడా అష్ట కష్ట పడుతున్నారయ్యా. అయ్యా అయ్యా చంద్రబాబు, అయ్యా చంద్రబాబు, మీ కూటమి ప్రభుత్వం ఏమైపోయిందయ్యా చంద్రబాబు? అయ్యా జగన్ ఉంటే మాకు కష్టాలుండేవి కాదయ్యా. అయ్యా రైతన్నలందరూ కూడా అల్లాడిపోతున్నారయ్యా. అన్నం పెట్టే రైతులే అల్లాడిపోతున్నారయ్యా. అన్నం పెట్టే రైతులే అష్ట కష్టాలు పడుతున్నారయ్యా చంద్రబాబు. యూరియా ఇవ్వలేదు, గోతాలు ఇవ్వలేదు, కటింగ్ మెషిన్లు ఇవ్వలేదు, టార్పాలు ఇవ్వలేదు. ఒకవైపు తుఫాను వస్తుందయ్యా, రెండో వైపు మీ యొక్క దాడులు ఎక్కువైపోతున్నాయ్యా. మీ దళారుల వ్యవస్థ నడుస్తుందయ్యా. మద్దతు ధర అంటే ఏంటయ్యా చంద్రబాబు? అయ్యా మద్దతు ధర అంటే అంతకంటే ఒక్క రూపాయి కూడా తక్కువకి పొందకూడదయ్యా. అట్లాంటి నీ మద్దతు ధర నీ దళారులను, నీ తెలుగుదేశం నాయకులు పిల్లల్ని దగ్గర పెట్టుకొని అయ్యా మీరు దళారు వ్యవస్థ చేస్తున్నారయ్యా. అయ్యా అటువంటి నీ ప్రభుత్వ వైఫల్యాన్ని ఈ రోజున దానికి పాడగట్టి ఈ రోజున పాడగట్టి మీరు ఈ రోజున పాడగట్టి భూస్థాపితం చేస్తున్నామయ్యా మీ ప్రభుత్వ విధానాలని. బాబా chandrababu naidu, రైతుల కష్టాలు విను బాబు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆర్బీకే సెంటర్లు పెట్టారయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాలను పెట్టి ఎరువులు గాని యూరియా గాని పంపించారయ్యా. చంద్రబాబు నాశనం చేసావయ్యా రైతుల్ని. యూరియా తింటే క్యాన్సర్ వస్తుందంటున్నావయ్యా. ఏందయ్యా ఇది? ఏం చెయ్యాలనుకుంటున్నావయ్యా చంద్రబాబు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతుని కన్న బిడ్డలాగా చూసుకున్నాడయ్యా. అయ్యా చంద్రబాబు, నీ కూటమి ప్రభుత్వం, నీ కూటమి నాయకులు రైతుల్ని దోచుకుంటున్నారయ్యా చంద్రబాబు. అయ్యా అందుకని నీ ప్రభుత్వ వైఫల్యాలని ఈ రకంగా ఈ రకంగా పాడగట్టామయ్యా. దళారుల వ్యవస్థ ప్రభుత్వ వైఫల్యమయ్యా. దళారుల వ్యవస్థలు అరికట్టడంలో ప్రభుత్వ వైఫల్యమయ్యా. రైతు పండించే పంటకు ప్రభుత్వ వైఫల్యమయ్యా. మీ ప్రభుత్వ వైఫల్యాలకి అయ్యో అయ్యో చంద్రబాబు, వరి పంటకు వరి పంట ధరకు కొనుగోలు చేయడానికి ప్రభుత్వ వైఫల్యమయ్యా. అయ్యో చంద్రబాబు, అయ్యా కులం పార్టీలో చూడకుండా రైతుని చూడడంలో ప్రభుత్వ వైఫల్యమయ్యా. అయ్యో చంద్రబాబు, నీ ప్రభుత్వ వైఫల్యమయ్యా ఇది. అయ్యా రైతులకు మేము బస్తాలు ఇవ్వట్లేదు, మీరు రోతాలు ఇవ్వట్లేదు, మిషన్లు ఇవ్వట్లేదు అయ్యా చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉంటే ఈ కష్టాలు మాకుండేవి కాదయ్యా. రైతులు అల్లాడిపోతున్నారు బాబు. చంద్రబాబు, ఎక్కడైనా మేలుకో, నీ వైఫల్యాలకి భూస్థాపితం చేయాలని నేను ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. రైతులందరూ ఐకమత్యంతో పోరాటం చేయాలని అని చెప్పేసి ఈ కార్యక్రమం తీసుకున్నాం. దళారుల వ్యవస్థని నాశనం చేయాలని ఈ కార్యక్రమం తీసుకున్నాం. గిట్టుబాటు ధర పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలుంటే మీరు ఈ రోజున పన్నెండు వందల ఎనభై రూపాయలకి దళారులు పెట్టుకుని మీ తెలుగుదేశం కూటమి నాయకులందరూ కూడా రైతుల్ని మోసం చేస్తున్నారు చంద్రబాబు. అయ్యా రైతుల్ని బతకనివ్వండి, రైతుల్ని రైతుల్ని కాపాడండి. రైతులు కూడా మీ ఇంటికి పాడ కట్టే రోజు ముందు ముందు ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నామయ్యా. బాబా చంద్రబాబా, మీ ప్రభుత్వ వైఫల్యాన్ని ఈ రోజు భూస్థాపితం చేస్తున్నామయ్యా.
అయ్యో
బాబా చంద్రబాబు,
అయ్యయ్యో.
రైతులతో మోసం చేసేవాడు నాయనా చంద్రన్న, జీవితం చేసేవాడు.